నమస్తే అందరికీ, అందరు ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు ఏంటంటే పెరుగు చారు అండ్ బేసన్. పెరుగు చారు అంటే బజ్జీల చారు ఉంటుంది కదా, అదే మేము పెరుగు చారు అంటాం అన్నమాట. ఎండాకాలం వస్తే ఇది కంపల్సరీ మంచిగా అనిపిస్తుంది. బజ్జీలకైతే పిండి కలిపి పెడుతున్నాను అనమాట. బేసన్ పిండిలో కొంచెం జీలకర్ర, ఉప్పు, సోడా అస్సలు వేయొద్దు. ఎండాకాలం దాహం దాహం అవుతుంది, దూప దూప అవుతుంది. సోడా వేయొద్దు, అస్సలు వేయొద్దు. బజ్జీలు ఎట్లున్నా మంచిగానే అవుతాయి. బజ్జీలకు పిండి కలిపి పక్కన పెట్టేసుకున్న జీలకర్ర, ఉప్పు, బేసన్ వాటర్ వేసి అంతా ఏమంటారు ముద్దలు లేకుండా కలిపి పెట్టేసుకున్న, ఉండలు ఏమో గడ్డలు గడ్డలు లేకుండా మంచిగా తీయ పెరుగు తీసుకోవాలి. ఒక సగం కటోరా తీయ పెరుగు తీసుకోవాలి. పుల్ల పెరుగు తీసుకుంటే టేస్ట్ పోతుంది అంతే. అందుకే పుల్లది అవాయిడ్ చేయండి. పుల్లది ఉంటే స్కిప్ చేసేయండి, తీయ పెరుగుతో చేయండి. మీకు తెలుసు కదా ముందే. మళ్ళీ కొంచెం పసుపు, కారము, ఉప్పు, ఏమంటారు ఇంకా ఉల్లిగడ్డలు, కలెమాకు, పచ్చిమిర్చి, బేసన్ ఒక 4 చెంచాల బేసన్ అయితే వేసేసిన. వేసి మంచిగా పచ్చిమిర్చి మెదిగేదాకా, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ మెదిగేదాకా మంచిగా పిసికేసుకోవాలి, చేయితోని కలిపేసుకోవాలి. ఏమంటారు బేసన్ ఉంటుంది కదా, బేసన్ అన్నీ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలిపేసేసుకొని పచ్చిమిర్చి ఇట్లా నలపాలన్నమాట. పచ్చిమిర్చి కలమాకు ఇట్లా నలిపితే టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. చారులో మంచిగా అనిపిస్తుంది చారు. అప్పుడు ఎండాకాలం మా మమ్మీ చేస్తుండే మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇక ఎండాకాలం వచ్చిందంటే పెరుగు చారు కంపల్సరీ తింటాం. మా మమ్మీ చేసిందే గుర్తొస్తుంటుంది. మా మమ్మీ బజ్జీలు ఏమంటారు చిన్న చిన్నగా వేస్తుంది, అట్లనే వేస్తే నాకు మంచిగా అనిపిస్తుంది. ఈ పెద్ద పెద్దగా వేస్తే నచ్చదు నాకు. అందుకే నా స్టైల్లో నేను, నాకు వచ్చినట్లు నా స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట. గుండి పెట్టేసి గుండిలో నూనె ఎర్రగైనాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ కూడా వేసేసుకోవాలి. సగం ఉల్లిగడ్డ అనుకోండి. ఉప్పు కొంచెం ఉప్పు వేసినాక వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న చారు ఉంది కదా, బేసను పెరుగు ఇవన్నీ వేసి ఇదంతా ఇందులో పోసేయాలి. మంచిగా మసలు పెట్టుకోవాలి. మసిలిన తర్వాత ఒక పొంగు 2 పొంగులు అయితే రావాలి. వచ్చిన తర్వాత కొంచెం ధనియా పౌడరు, కొంచెం కొత్తిమీర వేసేసి పక్కన పెట్టుకోవాలి. బజ్జీలు వేసేసుకోవాలి. నేను చెప్పినా కదా బజ్జీలు చిన్న చిన్నగా వేసుకుంటే నేను పెద్దగా వేసుకోను అనేసి. ఇక మీకు నచ్చితే పెద్దగా వేసుకోండి, నేను మాత్రం చిన్నగా వేసుకున్నా. ఈరోజు తెల్లన్నం పెరుగు చారు తినే కన్నా గంట ముందు బజ్జీలు అందులో వేసేసుకుంటే మంచిగా ఉబ్బుతాయి, తింటుంటే టేస్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మనం మనం దోస్తులం, చెట్టు మీద కోతులం కదా, ప్లీజ్.